రాష్ట్ర స్థాయి సంఘాలు కూడా కలిసి సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా ఈరోజు నిరసన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఈ కార్యక్రమంలో రైతు సంఘం, అదేవిధంగా INTUC, AITC, CITU, TRSKV, అదేవిధంగా వ్యవసాయ కార్మిక సంఘం, రైతు సంఘాలు, అన్ని సంఘాలు కూడా భాగస్వామ్యమైనవి. ప్రజలందరికీ కూడా ఈ నిర్వహిస్తున్న కార్యక్రమంలో సంఘీభావంగా ఉండాలని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తూ, ఈ కార్యక్రమంలో ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షులు జీవన్ రెడ్డి గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి అనుకోని అతిథిగా వచ్చిన రైతు సంఘం అఖిల భారత ప్రధాన కార్యదర్శి వెంకయ్య గారు సార్ గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. అదేవిధంగా ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షులు జీవన్ రెడ్డి గారిని పరిచయం కావాల్సింది కోరుతా ఉన్నాం. ఏఐటీసీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఇమ్రాన్ గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. రైతు సంఘం జిల్లా కార్యదర్శి మాటూరి బాలరాజు గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. టీఆర్ఎస్కేవి జిల్లా అధ్యక్షులు ఢిల్లీ మాధవరెడ్డి గారిని పరిచయం కావాల్సింది కోరుతా ఉన్నాం. ఐఎఫ్టియు జిల్లా కార్యదర్శి గడ్డం నాగరాజు గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా సిఐటియు జిల్లా అధ్యక్షులు దాసరి పాండు గారిని పరిచయం కావాల్సింది కోరుతా ఉన్నాం. రైతు సంఘం, మరో రైతు సంఘం జిల్లా కార్యదర్శి పెద్దల రాజయ్య గారిని పరిచయం కావాల్సింది కోరుతా ఉన్నాం. వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి ముత్యాలను పరిచయం కావాల్సింది కోరుతా ఉన్నాం. ఏఐటీసీ జిల్లా అధ్యక్షులు రాములు గారిని పరిచయం కావాల్సింది కోరుతా ఉన్నాం. రైతు కూలీ సంఘం నియోజకవర్గ అధ్యక్షులు సహదేవ్ గారిని పరిచయం కావాల్సింది కోరుతా ఉన్నాం. రైతు సంఘం ఆల్ ఇండియా నాయకులు మంగ నరసింహులు గారిని, అదేవిధంగా కోమటిరెడ్డి చంద్రారెడ్డి గారిని, సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి భాగ్య గారిని, ఐఎన్టీయూసీ వైస్ ప్రెసిడెంట్ ప్రజ్ఞానాయక్ గారిని పరిచయం కావాల్సింది కోరుతా ఉన్నాం. అదేవిధంగా సిఐటి జిల్లా సహాయ కార్యదర్శి మాయకృష్ణ, ఉపాధ్యక్షులు గొరిగే శోభన్ గారు, ఏఐటీసీ నాయకులు శోభన్ గారు, లక్ష్మయ్య గారు, అదేవిధంగా సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి దేశాల అశోకన్న గారు, ముందే మిస్ అయిపోయాను, అశోకన్న గారిని పరిచయం కావాల్సింది కోరుతా ఉన్నాం. అదేవిధంగా రైతు సంఘం నాయకులు ఉప్పలే కొమరయ్య గారిని, ఐఎఫ్టి జిల్లా అధ్యక్షులు పద్మా సుదర్శన్ గారిని, అదేవిధంగా రైతు సంఘం జిల్లా అధ్యక్షులు జక్క దయాకర్ రెడ్డి గారిని, రైతు సంఘం నాయకులు దయాల నరసింహ గారు, వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు పల్లెర్ల అంజయ్య గారు, అనేక నాయకులు ఇక్కడికి రావడం జరిగింది.
Auto union TRS KV auto union Shivakumar గారు, అదేవిధంగా ప్రీమియర్ యూనియన్ మాజీ జనరల్ సెక్రటరీ పుప్పాల గణేష్ గారు, పుట్ట రమేష్ గారు, ప్రతి ఒక్కరు పేరు పేరున ఇక్కడికి వచ్చిన బాబూరు పోషెట్టి గారు, శోభన్ గారు, బాలనరసింహ గారు, దానియల్ గారు, ప్రతి ఒక్కరికి పేరు పేరున విప్లవ వందనాలు తెలియజేస్తూ మనకు చాలా మంది ముఖ్య నాయకులు ఇక్కడికి రావడం జరిగింది. ఈ రోజు జరుగుతున్న ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొన్న నాయకులకి, అదేవిధంగా చుట్టుపక్కల ఉన్న ప్రజలకు కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ మొత్తం ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ ప్రజల్ని ఇబ్బందులకు గురి చేస్తుంది కళ్ళారా చూస్తా ఉన్నాం. గతంలో రైతులకు నష్టం చేసే వ్యవసాయ చట్టాలను తీసుకొచ్చి ఈ ప్రజలని ఇబ్బందులు పెడతా దేశవ్యాప్తంగా సంవత్సరం పాటు పోరాడి నిరంకుశ నరేంద్ర మోడీని ముచ్చెమటలు పట్టించి నరేంద్ర మోడీ చేతనే ఈ చట్టాలు రద్దు చేస్తా అని చెప్పి ప్రకటించిన చరిత్ర ఈ భారత కార్మిక ప్రజా రైతు ఉద్యమాలు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదే కాదు, ఇప్పుడు కార్మికుల పని గంటలు పెంచుతూ ఉన్న చట్టాలను రద్దు చేస్తూ 4 లేబర్ కోడ్లను తీసుకొచ్చిన పరిస్థితి ఉన్నది. ఈ లేబర్ కోడ్లు కనుక అమలైతే ఇప్పటికే కార్మికులు అంపశయ్యపై వాళ్ళ జీవనం ఉన్న పరిస్థితి ఉన్నది. కానీ ఇవాళ కార్మికులకు నష్టం చేసే లేబర్ కోడ్లు తీసుకొచ్చి ఇవాళ కార్మికుల భవిష్యత్తును అంధకారంలో నెట్టిన పరిస్థితి, 8 గంటల నుంచి 12 గంటల వెసులుబాటు యాజమాన్యాలకు కల్పించిన పరిస్థితి, కార్మిక సంఘం పెట్టుకునే హక్కుని కూడా ప్రశ్నార్థకం చేసి ఇవాళ డీసీఎల్ చేతిలో, ఒక లేబర్ కమిషనర్ చేతిలో డిస్క్రిప్షన్ పవర్ పెట్టి కార్మిక సంఘాలని ఇవాళ వాళ్ళ మెడకు ఉరితాడు వేలాడదీస్తున్న పరిస్థితి. సమ్మె చేసే హక్కును కూడా గతంలో 15 రోజుల ముందు సమ్మె నోటీస్ ఇస్తే ఉండేది, ఇప్పుడు 2 నెలల ముందు సమ్మె నోటీస్ ఇవ్వాల్సిన పరిస్థితి. ఇట్లా చెప్పుకుంటూ పోతే కార్మికులకు ప్రజలకు నష్టం చేసే విధానాలు చాలా తీసుకొచ్చిండు. ఇక్కడున్న ప్రజలందరూ కూడా తెలుసు, జూలై 1 నుంచి ఇవాళ తెచ్చిన చట్టాలు ఇండియన్ ఐపీసీని రద్దు చేసి భారత న్యాయ సంహిత చట్టం తెచ్చిండు. మనం ఇట్లాంటి నిరసన చేస్తా ఉంటే కూడా ఇవాళ పోలీసు వాళ్ళు వాళ్ళకి నచ్చకపోతే కేసులు పెట్టుకునే పరిస్థితి ఇవాళ ప్రభుత్వం తీసుకొచ్చింది. ఒక నిర్బంధ దమనకాండని ఇవాళ ప్రభుత్వం చేస్తా ఉన్నది. మనకు అన్యాయం జరిగిందని పోలీస్ స్టేషన్ పోయి పిటిషన్ ఇస్తే ఎఫ్ఐఆర్ అయ్యే పరిస్థితి కూడా లేదు. అట్లాంటి చట్టాలని ఈ బిఎన్ఎస్ లో వచ్చినాయి. అదే కాదు, క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ ని రద్దు చేసింది, ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ ని తీసేసిన పరిస్థితి ఉన్నది. జూలై 1 నుంచి కొత్త చట్టాలు అమల్లోకి వస్తా ఉన్నాయి. ఈ అనేక విషయాలపైన ఇక్కడికి వచ్చిన నాయకులు మాట్లాడతారు. అందరూ కూడా సమయాభావన దృష్టిలో ఉంచుకొని మరి ముఖ్య అతిథిగా ఆల్ ఇండియా ప్రధాన కార్యదర్శిగా రైతు సంఘం వెంకయ్య సార్ గారు ఉన్నారు. వారిని రావుల వెంకయ్య గారిని మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
రైతు కార్మిక సంఘాల ఐక్య సంఘాల తరఫున ఈరోజు భువనగిరి పట్టణంలో మంచి ప్రదర్శన నిర్వహించి ఈ కార్యక్రమాన్ని చేయటం అనేటువంటి జరుగుతూ ఉంది. నిజంగా ఇలాంటి కార్యక్రమాలు కేవలం భువనగిరిలో జిల్లా కేంద్రంలోనే కాదు, దేశవ్యాప్తంగా 500 జిల్లాల్లో ఈరోజు ఇదే సమయంలో అన్ని చోట్ల కూడా.